రాత్రి నిశ్శబ్దం నాలావైపులా పర్చుకుంది. గాలి కూడా కదలకుండా ఆగిపోయినట్టుంది. మీరు గాఢనిద్రలో మునిగిపోయారు. రోజంతా వచ్చిన అలసట తర్వాత మీ శరీరం విశ్రాంతి తీసుకుంటోంది. మనసు నెమ్మదిగా శాంతివైపు సాగుతోంది. కాని అకస్మాత్తుగా నిద్ర చెదిరిపోతుంది. అర్ధమూసిన కళ్లతో లేస్తారు. ఒక వింతైన ఆందోళన మీలో పరిగెడుతుంది. గంటని చూస్తారు. ఎప్పటిలాగే అదే సమయం. రాత్రి 3 నుంచి 5ల మధ్య నిద్రపోవడంలో అంతరాయం కలిగిన కారణం అదే పాత కారణం, అతి త్వరగా బాత్రూంకి వెళ్లాలనే అభిలాష. మీరిలో చాలామంది ఈ అనుభవాన్ని ఎదుర్కొంటారు. చాలామంది దీన్ని సాధారణ శారీరక అవసరంగా తీసుకుని పట్టించుకోరు. మీరు అనుకుంటారు, ఎక్కువగా నీళ్లు తాగేసుంటాను, లేదా వయసు కారణం కావచ్చు. కాని మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ప్రతిసారీ ఇదే సమయం? 12 గంటలకి ఎందుకు కాదు? ఉదయం 6 గంటలకి ఎందుకు కాదు? మీ నిద్ర ఈ రహస్యమైన సమయానికే ఎందుకు భంగం చెందుతుంది? ఇప్పుడు మనం వెలికితీసే రహస్యం వింటే మీరు ఆశ్చర్యపోవచ్చు. ఎందుకంటే ఇది సాధారణ విషయం కాదు. ఇది బ్రహ్మాండం మీకు పంపుతున్న ఒక సందేశం, ఒక హెచ్చరిక, మరొక అవకాశం. మీరు ఇంతకాలం గమనించకుండా వదిలేసిన అవకాశం. ఇప్పుడు శ్వాసను స్థిరం చేసుకోండి. ఎందుకంటే మీరు తెలుసుకోబోయే ఈ నిజం మీ జీవిత దిశను పూర్తిగా మార్చగలదు. బ్రహ్మముహూర్తం. మీ నిద్ర ఎందుకు భంగమవుతోంది? 3 నుంచి 5 మధ్య నిద్రలేవడం, బాత్రూంకి వెళ్లాలనే కోరిక కలగడం, ఇది మీ ప్రారబ్ధం, భవిష్యత్తు, ఆత్మవికాసంతో లోతుగా సంబంధం ఉంది. మన వేదాలు, పురాణాలు, గ్రంథాలు సమయాన్ని కేవలం గంటలుగా కాదు, ఒక జీవశక్తిగా చూస్తాయి. అందులో అత్యంత పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన సమయం brahma muhurtam, 3 AM to 5 AM. బ్రహ్మ అంటే పరమాత్మ, ముహూర్తమంటే దివ్య సమయం. ఇది సృష్టిని నడిపించే శక్తి అత్యున్నత స్థాయిలో ఉండే సమయం. రాత్రి చీకటి పోయే సమయం, పగలు వెలుగు రాకమునుపే ఉండే అద్భుతమైన మార్పు క్షణం. ఈ సమయంలో దేవతలు, ఋషులు, మునులు, పితృదేవతలు సూక్ష్మరూపంలో భూమిపై సంచరిస్తారు. బ్రహ్మాండ శక్తి అత్యంత ప్రశాంతంగా, అత్యంత పవిత్రంగా పనిచేస్తుంది. అయితే మీ నిద్రతో దీని సంబంధమేమిటి? సంబంధం చాలా లోతైనది. బ్రహ్మాండ శక్తి మీతో మాట్లాడాలనుకున్నప్పుడు అది నేరుగా మీ చెవిలో చెప్పదు, మీ శరీరాన్ని సాధనంగా ఉపయోగిస్తుంది. పేషాబుకి వెళ్లాలనే కోరిక అది కేవలం ఒక కారణం మాత్రమే, మీరు లేవాలనే సంకేతం. ఇది రోగం కాదు, తప్పు కాదు, ఒక దివ్య అలారం. ప్రతిరోజూ మీను పిలుస్తూ ఉంటుంది.
లేచిరా, నేను నీతో మాట్లాడాలి. కాని మనం ఏమి చేస్తాం? లేచి బాత్రూం వెళ్ళి తిరిగి పడుకుంటాం. దీన్ని శరీర అవసరమనుకుంటాం. కాని మనం కోల్పోతాం దేవుడు, బ్రహ్మాండం, పితృలు మనతో మాట్లాడడానికి ఇచ్చిన అవకాశాన్ని. అయితే ఎందుకు మీరు? లక్షల్లో ఎందుకు మీకే ఈ సంకేతం? దీనికి 4 గొప్ప కారణాలున్నాయి. 1. మీ ఆత్మ మేల్కొనే దశలో ఉంది. మీ ఆత్మ ఒక కీలక దశకు చేరుకుంది. ఈ జన్మలో లేదా పూర్వజన్మల్లో చేసిన పుణ్యఫలాలు ఇప్పుడు మేల్కొంటున్నాయి. బ్రహ్మాండం మీ చైతన్యాన్ని గుర్తించింది. మీరు ప్రత్యేకమైన వారిలో ఒకరు. 2. మీ పితృదేవతలు మీతో మాట్లాడాలనుకుంటున్నారు. బ్రహ్మ ముహూర్తంలో స్థూలలోకం, సూక్ష్మలోకం మధ్య తెర అత్యంత పలుచుగా ఉంటుంది. పితృలు ఆసానిగా మీతో సంబంధం పెట్టుకోగలరు. మీ నిద్ర ఈ సమయానికే లేస్తే వాళ్లు మీకు ఏదో సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు, రక్షణ కోరుతున్నారు, ఆశీర్వాదం అందిస్తున్నారు. మీరు బాత్రూంకి వెళ్లుతున్నప్పుడు వాళ్లు మీకు అత్యంత దగ్గరగా ఉంటారు. 3. మీ ఇష్టదేవుని పిలుపు. ప్రతి ఆత్మకీ ఒక ఇష్టదేవుడు ఉంటాడు. మీరు జీవితంలో వారిని మర్చిపోయినప్పటికీ మీ ఆత్మ మాత్రం ఎప్పుడూ మర్చిపోదు. ఈ సమయం నేను ఇక్కడ ఉన్నాను, నిన్ను ఎదురుచూస్తున్నాను అని చెప్పేవారి సంకేతం కావచ్చు. 4. మీ శరీరం, బ్రహ్మాండం ఒకే రీతిలో పనిచేస్తున్నాయి. ఆయుర్వేదం ప్రకారం రాత్రి 2-6 వాతకాలం, చలనం. బ్రహ్మాండ శక్తులు చురుకుగా ఉన్నప్పుడు మన శరీరం కూడా అదే రీతిలో పనిచేస్తుంది. అందుకే మీరు లేస్తారు. అందుకే పేషాబ్ అవసరం కలుగుతుంది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ సంకేతం వచ్చినప్పుడు ఏమి చెయ్యాలి? తదుపరిసారి 3 నుంచి 5 మధ్య నిద్రలేస్తే దాన్ని ఇబ్బంది అనుకోకండి. ఇది ఒక వరం. చెయ్యాల్సిందేమిటి? 1. లేస్తూనే చిరాకు పడకండి. ఆ దివ్యశక్తికి మనసులో ధన్యవాదాలు చెప్పండి. బాత్రూం నుంచి వచ్చాక వెంటనే పడుకోకండి. చేతులు, ముఖం చల్లని నీటితో కడుక్కోండి. 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. ఆ నిశ్శబ్దంలోనే మీకు పంపిన సందేశం దాగి ఉంటుంది. కళ్ళు మూసుకుని లోతైన శ్వాస తీసుకుని బ్రహ్మముహూర్త శక్తిని అనుభవించండి. ఓం అని తేలికగా జపించండి. మీ చైతన్యం నిర్మలమవుతుంది. మీ పితృదేవతలకు నమస్కరించండి. క్షమించండి, దీవించండి అని చెప్పండి. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు ఇలా కూర్చుంటే మీరు మారిపోతారు. మీ ఆభ మారుతుంది, మనసు శాంతిస్తుంది, భయాలు తొలగిపోతాయి. ఇది మాంత్రికం కాదు, మీకు ప్రతిరోజూ తెరుచుకునే దివ్యద్వారాన్ని వినియోగించడం మాత్రమే. బ్రహ్మాండం ప్రతిరోజు మీ తలుపు తడుతోంది. ఇప్పుడైనా మీరు ఆ పిలుపును గుర్తించారు.
మీరు సాధారణ వ్యక్తి కాదు, ప్రత్యేకమైన వ్యక్తి. ఇకపై 3 నుంచి 5 మధ్య నిద్రలేస్తే భయపడకండి. చిరునవ్వు చిరునవ్వండి మరియు మనసులో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. ధన్యవాదాలు.